Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు దూసుకొస్తున్న తీవ్ర తుఫాన్. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఈరోజు ఉదయం నుండి కూడా కోస్తాంధ్ర జిల్లాలో వాతావరణం మారిందని, ఈ తుఫాన్ ప్రభావంతో ఈరోజు మధ్యాహ్నం నుండి భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో వంద నుండి నూట పది కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి తుఫాన్ ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నిన్న బంగాళాఖాతంలో కొనసాగిన తీవ్ర వాయుగుండం ఈరోజు మరింత బలపడి తుఫానుగా మారిందని, ఇది అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ నాటికి తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, ఈ తీవ్ర తుఫాను ప్రభావంతో అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఈ తీవ్ర తుఫాన్ ఇటు మచిలీపట్నం నుండి అటు విశాఖపట్నం మధ్యలో కాకినాడ సమీపంలో ఇది తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా చోట్ల అల్లకల్లోలం చేసే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఇది తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ప్రభావంతో మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఉత్తరాంధ్ర ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నిన్న బంగాళాఖాతంలో కొనసాగిన తీవ్ర వాయుగుండం ఈరోజు మరింత బలపడి తుఫానుగా మారిందని దీనికి మొంథా అని పేరు పెట్టినట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇది రేపటికి మరింత బలపడి తీవ్ర తుఫానుగా కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, ఈ తీవ్ర తుఫాను ప్రభావం ఎక్కువగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ఇటు విశాఖపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల విరుచుకుపడే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు కూడా ఈ తుఫాన్ ప్రభావంతో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, ఈ తుఫాన్ మరింత బలపడి రేపటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని, అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ రాత్రి ఇది కాకినాడ సమీపంలో తీరాన్ని దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, ఈ తుఫాన్ తీరం దాటే సమయంలో వంద కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉందని, అటు తెలంగాణలో కూడా ఈ తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉందని, తెలంగాణలో కూడా భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే తుఫాన్ పట్ల అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.